నమస్తే, నేను మీ సతీష్. సహజంగా మనం దారిలో వెళ్ళేటప్పుడు ఆటోలు, లారీలు అనేటువంటివి మనకు ఎదురు పడతాయి. వాటి వెనకాతలు కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి కొటేషన్స్, కొన్ని క్యాప్షన్స్ చూస్తూ ఉంటాం. ఉదాహరణకు చూస్తే, నన్ను చూసి ఏడవకరా అని ఉంటుంది. ఇంకొన్ని చోట్ల నీ ఏడుపే నా ఎదుగుదల అని చెప్పేసి అని రాసుకుంటారు వాటి వాటి ఓనర్లు, వాటి వాటి యజమానులు. అయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, ఆ వైసీపీలో ఉండేటువంటి సోషల్ మీడియా ముసుగులో ఉండేటువంటి సైకోల్ని ఉద్దేశించి కూడా ఇవే మాటలు చెప్తా ఉన్నారు. మీ ఏడుపే మా ఎదుగుదల, మా ఎదుగుదల అంటే రాష్ట్రం తాలూకు ఎదుగుదల అని. మరి ఎందుకు అలాంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయి, ఏమిటి వాళ్ళ ఏడుపు, ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పని ఒక్కటి చేయలేదు. ఆయనకు అధికారం కావాల్సిందల్లా కూడా తన పైన ఉన్నటువంటి కేసుల నుంచి తప్పించుకోవడానికి, ప్రజల్ని లూటీ చేసి తన అక్రమాస్తులు సంపాదించుకుని తన జేబులు నింపుకోవడానికి ఇవే చేశాడు తప్పితే ప్రజలకి ఉపయోగపడేటువంటి ప్రజా ప్రయోజనమైనటువంటి నిర్ణయం ఒక్కటి లేదు. అది లేకపోగా రాష్ట్రాన్ని ఎంతగానో సర్వనాశనం చేస్తూ వచ్చాడు. అయితే ఇదేమి తాను అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే చేసింది కాదు. వాటికి సంబంధించి కొన్ని ఉదాహరణలు చెప్పుకుంటే, amaravati అసెంబ్లీలో amaravati కి మేము అంగీకారమే అని చెప్పి ఒప్పుకున్నాడు. కానీ అదే అసెంబ్లీ బయటకు వచ్చిన తర్వాత ప్రపంచ బ్యాంక్ దగ్గరికి తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు అప్పు కోసం వెళ్తే అదే ప్రపంచ బ్యాంక్కి మెయిళ్లు పెట్టారు ఇదే వైసీపీ ఎవరైతే కనుక సైకోలు ఉన్నారో వాళ్ళు. అదేమిటి, amaravati కి అప్పు ఇవ్వకండి, అది ముంపు ప్రాంతం అని చెప్పి ఇదే వైసీపీ నాయకులు మెయిళ్లు పెట్టి ఆ రోజు వచ్చేటువంటి అప్పుని అడ్డుకున్నారు. ఇక ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పోనీ ఒప్పుకున్నారు కదా, ఇదిగో మా నాయకుడు ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాడు, amaravati రాజధానిగా ఉంటుంది అని చెప్పి ప్రచారాలు చేయించుకున్నారు కదా. కానీ అధికారంలోకి వచ్చాక ఏం చేశారు? amaravati రాజధాని కాదు, మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలాట మొదలుపెట్టి 5 ఏళ్ల పాటు amaravati ని సర్వనాశనం చేస్తూ వచ్చారు. ఇక అదే సమయంలో రాష్ట్రానికి పోనీ ఏమైనా కూడా పెట్టుబడులు తెచ్చారా, అభివృద్ధి చేశారా అంటే అవేమీ చెయ్యకపోగా అప్పటికే అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం మరి ఎంఓయూలు చేసుకున్నటువంటి లూలు కావచ్చు, అదాని డేటా సెంటర్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, హెచ్ఎస్బిసి కావచ్చు, ఇలాంటి వాటన్నిటిని కూడా తరిమేశారు. వీటితో పాటుగా అమర్ రాజా బ్యాటరీస్ తరిమేసి మేమే తరిమేశాం అని చెప్పి సగర్వంగా చెప్పుకున్నారు. అంటే రాష్ట్రానికి మంచి చేయకపోగా రాష్ట్రాన్ని ఇంకా నాశనం చేసేటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇక అదే కాక 2014 నుంచి 2019 వరకు amaravati ప్రాంతం అభివృద్ధి చెందుతూ ఉంటే తెలంగాణలో ఉండేటువంటి ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు, ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు ఇక్కడ కూడా సెటిల్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మళ్ళీ అక్కడ వ్యాపారాలు చేసుకోవడానికో అక్కడ భూములు కొనుగోలుకనో అక్కడికి వస్తే అక్కడ రియల్ ఎస్టేట్ అనేటువంటిది కూడా అభివృద్ధి చెందుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత amaravati కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అభివృద్ధి చెందితే తెలంగాణలో తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటి వాల్యూలు పడిపోతాయని చెప్పేసి, వాటి రేటు పడిపోతుందని చెప్పి amaravati నే పూర్తిగా పాడుపెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఇంకా అధికారం కోల్పోయిన తర్వాత ఇవాల్టికైనా ఏమైనా మార్పు వచ్చిందా? ఎందుకు మనం అధికారం కోల్పోయాం? మనం చేసినటువంటి తప్పు ఏమిటి? ప్రజలు మనల్ని ఎందుకు ఇలా చేత్కరించుకున్నారు అని ఏమైనా ఆలోచన చేసి దానికి సంబంధించి ఏమైనా పశ్చాత్తాపడతా ఉన్నాడంటే లేదు లేదు, ఇవాల్టికి కూడా మళ్ళీ అవే కుట్రలు. మొన్నటికి మొన్న ఏదైతే గనక కేంద్ర ప్రభుత్వం మరి amaravati నిర్మాణం కోసం అని చెప్పి 15,000 కోట్ల రూపాయలని ప్రపంచ బ్యాంకు నుంచి వాళ్ళు ఇప్పిస్తూ ఉంటే లేదు లేదు amaravati కి డబ్బులు ఇవ్వబాకండి అని చెప్పేసి అని మళ్ళీ మెయిల్ పెట్టించారు. ఇక ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్కి వెళ్ళి ఆ ప్రభుత్వాన్ని ఇక్కడ amaravati సీడ్ క్యాపిటల్ నిర్మాణంలో వాళ్ళు భాగస్వామ్యం అవ్వాలనో లేదంటే అక్కడి నుంచి పెట్టుబడులు ఏమైనా కూడా ఆకర్షిద్దామనో వాళ్ళు ప్రభుత్వం తరఫు నుంచి ఒక బృందం, ముఖ్యమంత్రి గారు, మంత్రి లోకేష్ గారు, నారాయణ గారు, టీజీ భరత్ గారు, ఈ మంత్రులు అధికారుల బృందం సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకి ఆ దేశాధినేతలకి మళ్ళీ మెయిళ్లు పెట్టించారు. ఏమిటా మెయిళ్ళు అంటే, మీరు ఇక్కడికి రాబాకండి, ఇక్కడ మీరు ఏం చేయబాకండి, ఈ ప్రభుత్వం ఏమి స్థిరమైనటువంటి ప్రభుత్వం కాదు అని చెప్పి. ఎవరన్నా చేస్తారా? మన రాష్ట్రం తాలూకు పరువు మనమే తీసుకుంటామా? ఇతర దేశాల నుంచి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉంటాము, వాళ్ళని పిలవడానికి అని చెప్పి ఇక్కడి నుంచి ప్రభుత్వ ప్రతినిధులు ఎవరైనా వెళ్తే వద్దు వద్దు మీరు రావద్దు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం స్థిరమైనటువంటి ప్రభుత్వం కాదు, మీరు వస్తే మీరు మళ్ళీ తర్వాత అయినా తిరిగి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి బెదిరింపులకు పాల్పడడం అంటే సిగ్గున్న వ్యక్తులు ఎవరైనా కూడా చేసేటువంటి పనేనా ఇది? అందులోనూ ప్రజా జీవితంలో ఉన్నటువంటి నాయకులని చెప్పుకునేటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులమని చెప్పుకునేటువంటి వాళ్ళు సిగ్గుంటే ఇలాంటి పనులు చేస్తారా? ఇకపోతే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక ట్వీట్ చేశారు. ఏమిటి అంటే, యూట్యూబ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది amaravati ప్రాంతంలో పెట్టమని చెప్పి నేను వాళ్ళని కోరాను, వాళ్ళు సానుకూలంగా స్పందించారు, ఈ ప్రాంతానికి యూట్యూబ్ యూనివర్సిటీ వస్తుంది అని ట్వీట్ చేస్తే వెంటనే యూట్యూబ్ వాళ్ళకి మెసేజ్లు పెడతారు, కామెంట్లు పెడతారు ఈ వైసీపీ సైకోలు. ఏమిటి అంటే, మీరు వచ్చి యూట్యూబ్ యూనివర్సిటీ ఇక్కడ పెట్టకండి, ఇక్కడికంటే మీరు తెలంగాణకి వెళ్ళిపోయి హైదరాబాద్లో పెట్టుకోండి, అక్కడైతే మీకు బాగుంటుంది, ఈ ప్రాంతంలో పెడితే మీకు మొత్తం అంతా కూడా లాసే అని చెప్పేసి అని వాళ్ళకి మెసేజ్లు పెడతారు, కామెంట్లు పెడతారు, మెయిల్స్ పెడతారు. ఇవా చేసేటువంటి పనులు. ఇకపోతే ఇప్పుడు తాజాగా ఏడాదిన్నరగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి కృషి ఫలితం ఈ రోజున కేవలం దేశానికే కాదు, ప్రపంచంగా గ్లోబల్గా కూడా ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రం పేరు మారుమోగబోతా ఉంది. ఆ రకమైనటువంటి ఒక పెట్టుబడిని, ఒక సంస్థని ఆంధ్రప్రదేశ్కి తీసుకువస్తే దానిపైన కూడా విషం చిమ్ముతా ఉన్నారు, దానిపైన కూడా ప్రజల్లో కొన్ని అపోహలు కల్పిస్తూ నిజంగా తమ నీచ బుద్ధిని జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైసీపీ సైకో బ్యాచ్ కానీ మళ్ళీ నిరూపించుకుంటా ఉన్నారు. ఏమిటది అంటే Google కి సంబంధించినటువంటి డేటా సెంటర్, అలాగే దానికి అనుబంధంగా ఒక ఏఐ హబ్ కూడా ఆంధ్రప్రదేశ్, అందులోనూ ముఖ్యంగా Visakhapatnam నికి రాబోతా ఉంది. ఇది ఓవర్ నైట్లో తీసుకొచ్చినటువంటి సంస్థ కాదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి లోకేష్ గారు అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు Google వాళ్ళకి సంబంధించినటువంటి ఆ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళారు. Google హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ Google కి సంబంధించినటువంటి ప్రతినిధులతోటి చర్చలు జరిపారు. ఆంధ్ర రాష్ట్రానికి రావాలి, అక్కడ పెట్టుబడులు పెట్టాలి అని చెప్పి ఆయన కోరారు. ఇక్కడ ఉండేటువంటి సౌకర్యాలు ఏమిటి, వెసులుబాట్లు ఏమిటి, ఇక్కడ వాళ్ళు Google కి సంబంధించినటువంటి సంస్థని స్థాపిస్తే వాళ్ళకి అనుకూలాలు ఏమిటి, ప్రతికూలాలు ఏమిటి, ఏ రకంగా ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తుంది, వాళ్ళకి తోడ్పాటునిస్తుంది, ఇవన్నీ చెప్పి ఒప్పించి ఒకసారి మీరు రండి రాష్ట్రానికి, ఒక్కసారి వచ్చి మా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మీరు పరిశీలించండి, పరిశీలించిన తర్వాత మీకు అనుకూలంగా అనిపిస్తే అప్పుడు మీ సంస్థని మా రాష్ట్రంలో పెట్టండి. ఎందుకు అడుగుతారండి? ఏ ప్రభుత్వాలైనా కూడా పెట్టుబడులు తేవాలి, పరిశ్రమలు తేవాలి, సంస్థల్ని తేవాలి అని చెప్పి ఎందుకు ఆలోచిస్తారు? అరే మనకి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి, దానివల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి జరుగుతుంది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి మంచి జరుగుతుంది, ఇవే ఆలోచనలతోటి కదా లోకేష్ గారు ఆ విధంగా ఒక IT శాఖ మంత్రిగా ఆయన వెళ్ళి Google ప్రతినిధులతోటి మాట్లాడి వాళ్ళని రమ్మని చెప్పి ఆహ్వానించి వస్తే ఆ తర్వాత కొద్ది రోజులకి Google కి సంబంధించినటువంటి ప్రతినిధుల బృందం వచ్చారు ఆంధ్రప్రదేశ్కి. అందులోనూ వైజాగ్కి వెళ్ళారు. వెళ్ళినటువంటి సమయంలో లోకేష్ గారు పర్సనల్గా ఒక మంత్రి, అందులోనూ ఒక ముఖ్యమంత్రి తనయుడు ఆయన, ఆయనకు వెళ్ళాల్సిన పని లేదు, అధికారులను పంపించి మీరు వెళ్ళి చూపించండి అయ్యా అని చెప్పచ్చు. జగన్మోహన్ రెడ్డి అలాగే చేసేవాడు. ఏది ప్రతినిధులకు కాదు, ఆయనకి ఏమైనా పనులు కావాలంటే ఋషికొండ మొత్తం తొలిచేసి అక్కడ ప్యాలెస్ కట్టుకోవడానికి అధికారులకు అప్పచెప్పాడు. ఆంధ్రప్రదేశ్ నాశనం చేయడానికి ఆయన దగ్గర ఉన్నటువంటి అధికారులకు అన్ని అధికారాలు కట్టబెట్టాడు. ఈ రోజున లోకేష్ గారు అట్లా కాదు కదా, అధికారులను పంపించైనా చేయొచ్చు, ఏముంది మీరు ఆ బృందంతో పాటు వెళ్ళి వాళ్ళకి చూపించి ఏ ఏ ప్లేస్ అన్నది చెప్పిరండి అని చెప్పి పంపించవచ్చు. కానీ లోకేష్ గారు అలా చేయలేదు. ఆయన పర్సనల్గా ఎస్కార్ట్ చేశారు వాళ్ళందరినీ. ఎస్కార్ట్ చేసి ఎక్కడైతే గనక స్థలం, మరి ఆ స్థలం అనేటువంటిది ప్రభుత్వం Google వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి అని ఆలోచన చేస్తూ ఉందో అక్కడికి తీసుకువెళ్ళి చూపించారు. చూపించి మీరు డేటా సెంటర్ పెడితే ఇదిగో ఈ ప్రాంతంలో మీకు మేము స్థలాన్ని ఇస్తాము, మీకు ప్రభుత్వం తరఫున కొన్ని సబ్సిడీలు ఇస్తాము. అలాగే కేంద్ర ప్రభుత్వంతో కూడా లోకేష్ గారు మాట్లాడి ఏదైతే ఈ Google అనేటువంటి వాళ్ళు వాళ్ళది ఏదైతే డేటా సెంటర్ ఇక్కడ స్థాపిస్తే దానికి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కూడా వాళ్ళకు కొన్ని ఇచ్చేటట్లుగా కేంద్రంతో కూడా ఒప్పించారు. ఈ రోజున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు అంటే ఎన్డీఏ కూటమి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉండబట్టి ఒక డబల్ ఇంజన్ సర్కార్ లాగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి Google లాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థని వాళ్ళ డేటా సెంటర్ని రాష్ట్రంలో అందులోనూ Visakhapatnam లో పెట్టించేందుకు ఒప్పించగలిగారు. తీసుకొచ్చి వాళ్ళకి చూపించి వాళ్ళని ఒప్పించి వాళ్ళు కూడా ఎస్ ఇది బాగానే ఉంది, ఇక్కడ మేము పెడతాము. కేవలం డేటా సెంటర్ పెట్టడమే కాదు, దానికి అనుబంధంగా Google కి సంబంధించినటువంటి సబ్ సంస్థ వాళ్ళు ఏఐ హబ్ కూడా అక్కడ పెట్టబోతా ఉన్నారు. ఈ రోజున మనం చూస్తే ప్రపంచ స్టాక్ మార్కెట్లను కూడా ఏఐ కంపెనీలు అలాగే IT కంపెనీలు శాసిస్తూ ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఒక డేటా సెంటర్ రావటం, ఒక ఏఐ సెంటర్ రావటం, ఏఐ హబ్ రావటం అనేటువంటిది ఒక రాష్ట్రం, నిజంగా ఈ రాష్ట్రం పేరు అనేటువంటిది కేవలం దేశానికే కాదు, గ్లోబల్గా కూడా ఆంధ్రప్రదేశ్ పేరు, ముఖ్యంగా Visakhapatnam పేరు మారు మ్రోగేటువంటి పరిస్థితులు. ఆ దిశగా పెట్టుబడులు తీసుకొస్తా ఉంటే దానిపైన విషం చిమ్ముతా ఉన్నారు. ఈ రోజున కనీసం Google Data Center వల్ల ఏం జరగబోతా ఉంది అనేటువంటి మినిమం నాలెడ్జ్ లేని చవటలు, దద్దమ్మలు వీళ్ళు. వీళ్ళు వచ్చి ఈ రోజున Google Data Center మీద ప్రజల్లో అనవసరమైనటువంటి అపోహలు కల్పిస్తారు. ఈ రోజున Google Data Center రావటం వల్ల ఏం జరుగుతుంది? ఒక 12 దేశాలకి Visakhapatnam నుంచి డేటా ట్రాన్స్ఫర్ అనేటువంటి జరుగుతుంది. పోనీ ఆ డేటా ట్రాన్స్ఫర్ ఎలా జరుగుతుంది అంటే దానికి ఏమైనా వైరింగ్ వేస్తారా, ఎక్కడి నుంచి చేస్తారు, ఏ రకంగా డేటా ట్రాన్స్ఫర్లు చేస్తారు, ఏం జరుగుతుంది అంటే సబ్ సీ అంటే సీ కింద నుంచి అండర్ the sea అంటారు కదా, దాన్ని సబ్ సీ అంటారు. ఆ సబ్ సీ ద్వారా కేబులింగ్ వేసి ఏదైతే గనక మలేషియా నుంచి మొదలు పెట్టుకుని ఆస్ట్రేలియా వరకు 12 దేశాలకి Visakhapatnam నుంచి డేటా ట్రాన్స్ఫర్ అనేటువంటిది ఎక్కడ అమెరికాలో ఉన్నటువంటి Google సంస్థ వాళ్ళకి సంబంధించినటువంటి డేటా సెంటర్ మళ్ళీ తీసుకొచ్చి ఈ రోజున ఇండియాలో, అందులోనూ ఆంధ్రప్రదేశ్లో Visakhapatnam లో పెట్టి ఈ Visakhapatnam నుంచి 12 దేశాలకి డేటా ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అలాంటి తరుణంలో ఆ 12 దేశాలు అక్కడ వాళ్ళందరికీ కూడా నోటయ్యేటువంటి పేరేమిటి? Visakhapatnam. ఎక్కడుందయ్యా అది అంటే ఆంధ్రప్రదేశ్, ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఉంది అని. అంటే గ్లోబల్గా కూడా ఈ రోజున Visakhapatnam నికి ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి గుర్తింపు వస్తూ ఉంటే అది చూసి ఓర్వలేరు వీళ్ళు. అందుకని చెప్పి డేటా సెంటర్ పైన, ఏఐ హబ్ మీద ఏమొస్తుందిలే ఏఐ సెంటరు లేదంటే కనుక డేటా సెంటరు ఏఐ హబ్ వస్తే ఏముంటుంది, ఓ 200 ఉద్యోగాలు వస్తాయి అంతే. ఈ పచ్చళ్ళు అమ్ముకునే బ్యాచ్ను గరం మసాలా ప్యాకెట్లతోటి ఎంఓయూలు, ఆ కంపెనీలతోటి ఎంఓయూలు చేసుకున్నటువంటి ఈ బ్యాచ్కి డేటా సెంటర్ అంటే ఏమిటి? ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా చెప్పారు, $15 బిలియన్ అంటే 1500 కోట్ల డాలర్లు అంత పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. 87,000 కోట్ల రూపాయలు నేరుగా ఇప్పుడు పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. దానివల్ల 1,22,000 ఉద్యోగాలు కల్పన జరగబోతా ఉంది. అరే డేటా సెంటర్ రావడం వల్ల 1,22,000 ఉద్యోగాలు, 87,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్రానికి సంబంధించి జిఎస్టీలు కావచ్చు, మిగతా వాటిలో కావచ్చు, 10,000 కోట్ల రూపాయలు ఈ రోజున రాష్ట్రానికి కూడా ఆదాయం రాబోతా ఉంది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే ఇవి చూసి రాష్ట్రం బాగుపడిపోతా ఉంది. రాష్ట్రం బాగుపడిపోతే ఎలా అని చెప్పి ఓర్వలేనితనంతో వీళ్ళు చేసేటువంటి దరిద్రాలు ఎలా ఉంటాయి తెలుసా? ఇదిగోండి, ఇలాంటి పోస్టులు పెడతారు సోషల్ మీడియాలో. ఏమిటి పోస్టులు అంటే, ఒక ప్రాంతంలో డేటా సెంటర్ పెడితే ఆ ప్రాంతం ఎడారిగా మారిపోతుంది, డేటా సెంటర్కు విపరీతమైన నీరు అవసరం, Google డేటా సెంటర్కు 20 బిలియన్ లీటర్లు, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కు 6 బిలియన్ లీటర్లు, భూగర్భ నీరు అడుగంటిపోతుంది, చెట్లు ఎండిపోతాయి, పశుపక్షాదులు అంతరించిపోతాయి, లాస్ ఏంజల్స్లో అగ్ని ప్రమాదానికి కారణం డేటా సెంటర్స్. నిప్పు పడితే అంతే సంగతులు. ఇప్పటికే భూతాపం, ఇది మరింత పెరుగుతుంది. కరెంటు కోతలు దారుణంగా ఉంటాయి. కారణం డేటా సెంటర్ బకాసురుడిలా కరెంటు తినేస్తుంది. ఒక్క డేటా సెంటర్ 1,00,000 కుటుంబాల విద్యుత్ను లాగేస్తుంది. బెంగళూరు, హైదరాబాద్లలో డేటా సెంటర్స్ వెలుస్తున్నాయి. డేటా సెంటర్కు 20 కిలోమీటర్ల దూరంలో ఫ్లాట్ కొనొద్దు, అమ్ముడు పోవు, అక్కడ ఉండలేరు. ఇవా ఇలాంటివా, ఇలాంటి నీచాలు రాయడానికి ఆ సోషల్ మీడియా ఉంది. రాష్ట్రం బాగుపడుతుంటే చూసి ఓర్వలేనిది, కళ్ళలో నిప్పులు పోసుకుంటా ఉన్నారు ఈ రోజున ఈ వైసీపీ పేటీఎం కూలీలు, సైకోలు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి సైకో అనేది ఇందుకే, ఇలాంటివి చేయించినందుకే. ఏమిటి, నీళ్లు తాగేస్తుంది, బకాసురుల కరెంటును తినేస్తుంది, 1,00,000 కుటుంబాలకు కావాల్సినటువంటి విద్యుత్ని ఒక్క డేటా సెంటర్ లాగేస్తుంది. దానికోసం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు చర్చలు జరిపారు. Google సంస్థ ఈ రోజున వాళ్ళు పెట్టుబడులు పెడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కొంత సబ్సిడీ ఇవ్వడంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కొన్ని ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఇస్తూ ఒక సపరేట్ గ్రిడ్నే ఏర్పాటు చేయబోతా ఉన్నారు ఈ రోజున రాష్ట్రంలో, ఏదైతే Google డేటా సెంటర్ కోసం. ఆ విషయం వీళ్ళకి అవగాహన ఉండదు. అంతేకాకుండా నీళ్లు కావాలి, నీళ్లు కావాలంటే ఏం చేస్తారు? సముద్రం కింద నుంచి సబ్ సీనే కదా ఈ కేబులింగ్ అంతా కూడా పంపించేది. సముద్రం ఉంది, అలాగే ఏదైతే గనక పోలవరానికి సంబంధించి కుడి ఎడమ కాలువలు ఉన్నాయి, వాటి నుంచి కూడా నీళ్లు వెళ్తాయి. ఎక్సెస్ వాటర్ అనేటువంటి అటు డంప్ చేస్తారు. డేటా సెంటర్ కావాల్సినటువంటి నీళ్లు కూడా ఏ రకంగా తేవాలి? ఈ రోజున పోలవరం, బనకచర్ల ఈ రెండు కూడా అనుసంధానం చేసే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ ఈ డేటా సెంటర్ వస్తే వాటికి కావాల్సినటువంటి అదనపు నీటిని కూడా ఏ రకంగా మనం తెచ్చుకోవచ్చు అనేటువంటి ఆ దిశగా ఆలోచనలు చేసి అడుగులు వేస్తూ ఉంటే రాష్ట్రానికి ఒక గొప్ప సంస్థ, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ డేటా సెంటర్ ఏఐ హబ్ పెడతాము అని వస్తే అది చూసి ఓర్వలేక ఈ చవటలు, దద్దమ్మలు, సన్నాసులు, కనీసం ఆలోచించేటువంటి విచక్షణ లేని మూర్ఖులు Google పైన, Google డేటా సెంటర్ పైన పడి ఏడుస్తూ ఉన్నారు. సంవత్సరంన్నర పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు అహర్నిశలు కృషి చేసి ఓవర్ నైట్ లో తేలేదు దీన్ని. 16 నెలల కృషి ఫలితం ఈ రోజున Google డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి వస్తా ఉంది. వీళ్ళు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డిను మిగతా వాళ్ళు ఉన్నారు కదా, గుడ్డు శాఖ మంత్రి ఏం మాట్లాడారు వాళ్ళు? గతంలో మాట్లాడినటువంటి మాటలు చూద్దాం. ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు.
సో ఫిష్ ప్రోటీన్, ఫిష్ బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి.
ఇది వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేపల మార్కెట్లు పెడతాం, గరం మసాలా వాళ్ళతోటి కంపెనీలతోటి ఎంఓయూలు చేసుకుంటాం, చగోడీలు వేసుకునేటువంటి కంపెనీలతోటి ఎంఓయూలు చేసుకుంటాం. ఇదిగో ఈ రోజా గారు పర్యాటక శాఖ మంత్రిగా ఉంటూ రాష్ట్ర పర్యటనలు చేస్తూ గంతులేశారు. రాష్ట్రానికి మాత్రం చేసిందేం లేదు.
సో ఫిష్ ప్రోటీన్, ఫిష్ బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి.
దేని గురించి తెలుసు అధ్యక్ష? ఇన్వెస్ట్ ఎంఓయు బొబ్బట్ల గురించి చేసుకున్న ఎంఓయు. ఇది నేను ఫేక్, నేనేదో కావాలని చెప్తుంది కాదు అధ్యక్ష.
ఇవే కదా వీళ్ళు చేసుకుంది.
ఇది ఆయన చెప్తుంటాడు కదా అధ్యక్ష, డాష్ బోర్డ్ లో పెట్టండి, డాష్ బోర్డ్ లో పెట్టండి అని చెప్పి ఆ డాష్ బోర్డ్ లో తీసింది. ఆ డాష్ బోర్డ్ లో తీసిన దాంట్లో బొబ్బట్లకు సంబంధించి చేసుకున్నటువంటి ఎంఓయు. ఇంకోటి కూడా ఉంది, పచ్చళ్ళు అప్పడాలు, ఇది ఒక ఎంఓయు. ఇంకోటి అధ్యక్ష, మనం బిర్యానీలో అట్లా వేసుకున్నాం కదా అధ్యక్ష, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కి సంబంధించి ఇది ఒక ఎంఓయు. ఇంకా అవన్నీ ఎందుకులేండి మళ్ళీ అంత డీటెయిల్ గానే.
చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవ్వరం కూడా ఊహించండి.
ఇది
ఫ్రెష్గా ఉన్న ప్రాన్స్, ఫ్రెష్గా ఉన్న చేపలు కూడా, చేపలు రొయ్యలు ఇటువంటి అన్ని కూడా అమ్మే కార్యక్రమం, అమ్మే పరిస్థితి కూడా.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడప జిల్లాలోను పులివెందుల్లోనే అనుకుంటా ఆయన ఈ మీటింగ్ పెట్టింది. చేపలు రొయ్యలకి సంబంధించినటువంటి షాప్స్ వచ్చేస్తున్నాయి మన రాయలసీమకి, ఎవ్వరు ఊహించి ఉండరు, ఇది అభివృద్ధి చెందడం అంటే అని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా, ఒక చేతగాని ముఖ్యమంత్రిగా ఈయన చెప్పిన మాటలు. అలాగే పరిశ్రమల శాఖ మంత్రిగా ఉంటూ ఆయన ఏం చెప్పాడు Gudivada Amarnath? ఏ ఏ సంస్థలతోటి ఒప్పందాలు చేసుకున్నాము, ఎంఓయూలు చేసుకున్నాము అంటే garam masala, ginger garlic paste, పచ్చళ్ళు కంపెనీలు, బొబ్బట్ల కంపెనీలు, వీళ్లతోటి ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి నిస్సిగ్గుగా అసెంబ్లీలో చెప్పుకున్న వీళ్ళు. అలాగే ఇంకో మంత్రిగా చేసిన ఆమె చేపలు ప్రోటీన్, చేపలు తినండి, మీ ఏరియాకి చేపలు వచ్చినాయి, రాయలసీమకు చేపలు తెచ్చాం. నిజంగా రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం ఈ వైసీపీ వాళ్ళని అధికారంలోకి తెచ్చుకోవడం, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక సన్నాసిని ముఖ్యమంత్రిని చేసుకోవడం అని చెప్పి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, అందుతున్నటువంటి సంక్షేమం, అలాగే వస్తున్నటువంటి పరిశ్రమలు, పెట్టుబడులు ఇవి చూసిన తర్వాత వీళ్ళు చేసేటువంటి ఈ నీచపు కుట్రల్ని చూసి మీరు ఏడవండి, మీరు ఏడి చచ్చిపోండి, ఈసారి 11 వచ్చినాయి కదా, నెక్స్ట్ టైంకి అవి కూడా రావు, మీరు ఇలాగే ఏడుస్తూ చావండి, మీ ఏడుపే రాష్ట్రంకి ఎదుగుదల అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలు కూడా వీళ్ళని చూసి చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.